హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ సమావేశంలో గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. 300 యూనిట్లు విద్యుత్ ఉచితం అని చెప్తుంది. అయితే ఎవరికి ఏంటి అనేది మన వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే అందుతుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు తెలుపుదాము. కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ 2024 బడ్జెట్ని గురువారం ఉదయం లోక్సభలో ప్రవేశపెట్టారు. బడ్జెట్లో భాగంగా కీలక ప్రకటనలు చేశారు. ఇందులో భాగంగా 1 కోటి గృహాలకు ప్రతి నెల 300 యూనిట్లు విద్యుత్తును ఉచితంగా ఇచ్చే విధానంగా చర్యలు తీసుకుంటామని అన్నారు. ఇకపోతే రూఫ్ టాప్ సోలరైజేషన్ని వేగంగా అమలు చేయాలని చూస్తున్నాము. ఫలితంగా ప్రతి నెల 1 కోటి గృహాలకు నెలకు 300 యూనిట్ల విద్యుత్ సరఫరా ఉచితంగా అందుతుంది. అయోధ్య రామ మందిర ప్రారంభం అనంతరం మోదీ తీసుకున్న నిర్ణయంలో ఇది ఒక భాగం. ప్రభుత్వ నిర్ణయంతో ప్రజలకు ఏటా 15,000 నుంచి 18,000 వరకు ఆదా అవుతుంది అని తన బడ్జెట్ ప్రసంగంలో వివరించారు నిర్మలా సీతారామన్ గారు. చూశారు కానీ మొత్తం మీదుగా కోటి గృహాలకైతే రూప్ టాప్ సోలార్ అయితే బిగించడానికి అన్ని ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. అయితే దీని ఫలితంగా 300 యూనిట్లు ఉచితంగా కరెంట్ ఏర్పాటు చేస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. చూశారు కండి, అప్డేట్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీరు పొందాలి అనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.